విద్యతోనే సమాజంలో ప్రతి ఒక్కరూ చైతన్యవంతులై స్వేచ్ఛను పొందుతారని నిరూపించిన మహిమాన్వితురాలు సావిత్రిబాయి పూలే అని Cpm పార్టీ వికారాబాద్ జిల్లా నాయకులు పుస్తచంద్రయ్య కొనియాడారు. భారతదేశ మొట్టమొదటి ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే నూట తొంభై ఐదో జయంతిని వికారాబాద్ జిల్లా దుద్యాల్ మండల కేంద్రంలో Cpm పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా ఆ పార్టీ కార్యకర్తలు నిర్వహించగా ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో మల్లయ్య, అంజలయ్య, లక్ష్మి, వెంకటమ్మ, సాయిలు, కాజా, శ్రీశైలం, డాక్టర్ సీను, రాములు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు పుస్త చంద్రయ్య, నేను Cpm పార్టీ వికారాబాద్ జిల్లా కమిటీ సభ్యుడిని. ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతి. ఆ తల్లి చదువుల తల్లి. ఆమె భారతదేశం లోపల సుమారుగా అప్పుడు పురాతన కాలంలో మొట్టమొదలు స్కూళ్లను స్థాపించింది. దళిత వాడల్లో అంటే హరిజన వాడ లోపల పోయి స్కూళ్లను స్థాపించి ఆడపిల్లలు చదువుకోవాలని ఆ తల్లి చదువు కోసం ప్రయత్నం చేసింది. వాళ్ళ భర్త జ్యోతిరావు పూలే, వాళ్ళ భర్త ఆమెకు చదువు రాకపోతే రాత్రిపూట చదువు నేర్పి ఆమెను విద్యావంతురాలను చేసి ఆడపిల్లలు కూడా చదువుకోవాలి, సమాజంలో ఆడపిల్లలు కూడా మగపిల్లలతో పాటు సమానమనే కోణంలో పెద్ద ఎత్తున పాఠశాలలు స్థాపించి ఆడపిల్లలకు కూడా సమాన హక్కులు కల్పించినటువంటి తల్లి. లేకపోతే ఈరోజు ఆడపిల్లలంతా వంట చేసే వంట చేయడానికనే ఉంటుంది, బయటికి వెళ్లేవారు కారు. కాబట్టి ఆ తల్లి పెద్ద పోరాటం చేసింది. ఆమె సారే చెప్పడానికి మొదలు స్కూల్ చెప్పడానికి వెళితే దళిత వాడ లోపల స్కూల్ అడిగితే కిరాయి అడిగితే ఎవరు ఇయ్యరు. ఫాతిమా అనేటటువంటి ఒక ముస్లిం ఆమె, ఒక తుర్కామె, ఒక ముస్లిం ఆమె, ఆ తల్లి ఫాతిమా షేక్ అనేటటువంటి ఆమె స్కూలు కిరాయి ఇల్లు కిరాయికి ఇస్తుంది. కిరాయికి ఇచ్చి ఆమెకు స్థావరం ఇస్తుంది స్కూల్ చెప్పడానికి. ఆ రోజు లోపల ఆడపిల్లలు చదువుకునే వీల్లేదు, ఏ కులం వాళ్ళు ఆడపిల్లలు చదవరాదు, వంటలు చేసేటటువంటి వాళ్ళనే ఉండాలి. కాబట్టి ఆ ఫాతిమా అనేటటువంటి దేవత తల్లి స్కూల్కు ఇల్లు ఇస్తే, తన ఇల్లు ఇస్తే ఆమె బ్యాగుల డ్రెస్ పెట్టుకొని పోయేది. ఒక డ్రెస్ డ్రెస్ స్కూల్ డ్రెస్ వేసుకొని పోతుంటే, స్కూల్ చెప్పడానికి యూనిఫామ్ చీర జాకెట్ వేసుకొని పోతుంటే ఆమె గల్లీలో ఇట్లా పోతుంటే మొత్తము మురుగుడము పెండ బి అన్ని కొడతారు ఆమెకు. ఎందుకంటే చదువు చెప్పరాదు ఈమె, సావిత్రిబాయి పూలే చదువు చెప్పరాదని. ఆ బట్టల్ని విడిచి ఆ స్కూల్ కాడికి పోయినాక ఆ బట్టలు విడిచి మళ్ళీ బ్యాగులకి వెళ్ళి ఒక బట్టలు పెట్టుకొని చేంజ్ చేసుకొని సారే చెప్పేటటువంటి తల్లి. ఆ విధంగా అవమానాలకు గురి అయి ఒక బీసీ ఆమె, ఒక తెలుగు ఆమె, ఈమె పూలు అమ్మేటటువంటి వాళ్ళు వీళ్ళు. కాబట్టి వీళ్ళందరూ కూడా వీళ్ళ అడవిల కోసం పెద్ద ఎత్తున పోరాటం చేసినటువంటి తల్లి అని తెలియజేసుకునే అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.